Hi friends, welcome to my channel. సిరి పెళ్ళిని కౌశికి ఇంట్లో చేయాలని కౌశికి జగదాత్రి ఇద్దరు నిర్ణయం తీసుకొని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఏర్పాట్లు జరుగుతున్న టైంలో సిరి వాళ్ళ అత్తగారు వచ్చి జగదాత్రి జగదాత్రి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏం చేశావే అని మెల్లిగా నిషిని వాళ్ళమ్మ రేఖ అడుగుతూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటుంది నిషి, ఏం లేదమ్మా, సిరి పెళ్ళిని నేను చెయ్యలేను అని చేతులెత్తేసేలా చేస్తానని చెప్పాను కదా, అదే చేస్తున్నా, అది నేను ఈ పెళ్ళి చెయ్యలేను అని ఒప్పుకొని చేతులెత్తేస్తుంది అని రేఖకి కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది నిషి నవ్వుతూ. ఇక ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది రేఖ. ఏమైంది అత్తయ్య గారు అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది జగదాత్రి వాళ్ళ అత్తయ్యని. ఏంటమ్మా నువ్వు చేస్తానన్న ఏర్పాట్లు ఇవేనా అని అడుగుతుండగా కౌశికి కూడా వచ్చి, మీరు అపార్థం చేసుకోకండి, మీకేం కావాలో మీ మనసులో ఏముందో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య గారు ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది, మా వాడికి కట్నం ఇవ్వలేదు, అయినా కూడా మేము కట్నం అడగలేదు, కానీ ఆడపడుచు కట్నమైనా ఇస్తారనుకున్నాను అని అంటూ ఉంటుంది ఆవిడ. అప్పుడు జగదాత్రి మర్యాదగా సంతోషంగానే మీకేం కావాలో అడగండి మేము ఇస్తాం అని అనగానే, ఆడపడుచు లాంఛనాలు పెట్టండి, కనీసం కోటి రూపాయలైనా ఇవ్వండి అని అనగానే షాక్ అవుతుంది జగదాత్రి. కౌశికి కూడా షాక్ అవుతుంది, కోటి రూపాయలా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఏంటే ఏవైనా ఇస్తానన్నావు, అడుగు అడుగు అన్నావు, కోటి రూపాయలు అనేసరికి నోరు తెరిచావు, ఇవ్వలేవా అని జగదాత్రిని నిషి వెటకారంగా అంటూ ఉంటుంది. ఇప్పుడు జగదాత్రి ఏం చేస్తుంది? కోటి రూపాయలు ఇచ్చి నిషి పెళ్లి చేస్తుందా? మీనన్ నుండి సిరి పెళ్లిని ఎలా దాచగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.